హత్య కేసులో నిందితులు వచ్చి లొంగిపోయే వరకు అరెస్టులు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వ పాలన ఉందని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. రాజమండ్రిలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ హిందూపురంలో సంపత్ అనే యువకుడి హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేయడానికి ఏడాది సమయం పట్టిందని విచారం వ్యక్తం చేశారు. అన్ని ఆధారాలున్నప్పటికీ జాప్యం చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఉన్నత భావాలు కలిగిన సంపత్ లాంటి వ్యక్తిని దారుణంగా హత్య చేస్తే పట్టించుకోలేదన్నారు. పోలీసులు తిమ్మిని బెమ్మిని చేయగలరు, బమ్మిని తిమ్మిని చేయగలరంటే ఇలానే ఉంటుందని విశ్లేషించారు. పాత కేసులు తిరిగి తెర మీదకు తీసుకురావడానికి, అక్రమ కేసులు బనాయించడానికి పోలీసులకు వినియోగించడం సమంజసంగా లేదన్నారు. వైసీపీ ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏమీ లేదని చెప్పుకొచ్చారు. ఎఫ్ఐఆర్ కూడా వేయడానికి అవకాశం లేని అంశంలో తనను 41 రోజులు జైల్లో ఉంచారని ఉదహరించారు.
29వ తారీఖున ఒక హత్య జరిగింది హిందూపూర్లో. సంపత్ దారుణంగా, అతి దారుణంగా చంపేశారు. గొడ్డలతో నరికేసి ముఖం మీద అన్ని చాలా దారుణంగా చంపేసి పొలాల్లో పడేశారు. ఆ కేసు నేను ఇమీడియట్గా బర్రెలు అయిపోవడం వల్ల నాకు బాగా క్లోజ్ సంపత్ కుమార్ బరియలు అయిపోవడం వల్ల నేను వెంటనే అక్కడ పెట్టుకుంటారు కదా, దినం అంటారు కదా, ఆ రోజున నేను వెళ్ళాను. నేను వెళ్ళేటోడికి ఎంత దారుణంగా అంటే ఆ ఫోటోలు చూస్తే టట్టుగా ఉంది ఆ సీను. అది చూసిన తర్వాత నేను చాలా కోపం వచ్చింది. నేను అక్కడ ఏం చెప్పారంటే, ముద్దాయిల్ని రెండో రోజే పట్టుకున్నారండి, వాళ్ళందరినీ కూడా రాచమర్యాదలతో చూస్తున్నారండి, వాళ్ళు బయటే కూర్చోబెట్టారండి, కనీసం వాళ్ళని పట్టుకుని మీరు ఎందుకు అరెస్ట్ చూపించలేదు అని అడిగినప్పుడు సరైన సమాధానం చెప్పలేకపోయాడు. వెంటనే నేను ఎస్పీతో మాట్లాడాను. నేషనల్ కోఆర్డినేటరే కాకుండా, ఎన్ఎస్ఏ నేషనల్ కోఆర్డినేటరే కాకుండా అడ్వకేట్. అక్కడ శ్రీ బాలకృష్ణ నియోజకవర్గం, బాలకృష్ణ నియోజకవర్గంలోని ఒక దళిత్ క్రిస్టియన్ బాయ్ సంపత్ చాలా చాలా ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి. అట్లా చంపేసిన తర్వాత ఈ ముద్దాయిల్ని ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలుసా మీకు? అసలు ముద్దాయిల్లో చంపిన వాళ్ళని వెంటనే ఒక 4 రోజుల్లో నెక్స్ట్ డే ఎంచిన తర్వాత ఒకటో ముద్దాయిని, రెండో ముద్దాయిని, మూడో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వాళ్ళని మొన్న అరెస్ట్ చేశారు. ఆదివారం అరెస్ట్ చేశారు నెంబర్ 1 ముద్దాయిని, అంటే కేసీ కృష్ణారెడ్డి. అంటే సంవత్సరం తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేశారంటే ఒక మర్డర్ కేసులో మరి ఆలోచించండి ప్రభుత్వ పనితీరు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, పోలీసు వ్యవస్థ అన్నది ఎలా ఉంటుందంటే, పోలీసులకి దొంగ కేసు పెట్టారు. దొంగ కేసు పెట్టి కేసీ కృష్ణారెడ్డితో కుమ్మక్కయ్యి అతనికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి సంపత్ కుమార్ని చంపించాడు ఎస్పీ. చంపించిన తర్వాత బాగానే ఉంది, ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు. యాక్చువల్గా సీన్లో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేశారు, చూపించారు. వాళ్ళకి దాంట్లో మెయినోడికి బెయిల్ వచ్చింది, తక్కిన వాళ్ళకి కూడా బెయిల్కి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎప్పుడైతే పోలీసుల మీద తిరిగి రివర్స్ కేసు వేసాడో అప్పుడు పోలీసుల్లో అమ్మ నా కొడుకు మనం ఎంత సహాయం చేసి వీడికి ఎన్ని చేస్తే వీడు మన మీద కేసేస్తాడని చెప్పి అప్పుడు దాకా నన్ను కాంటాక్ట్ చేయని police department, Hindu police department నాకు ఫోన్ చేసి ఈవేళ బెయిల్ పిటిషన్ ఉందండి కేసీ కృష్ణారెడ్డిది యాంటిసిపేటరీ, మీరు ఎలాగైనా ఆదుకోవాలని. నేను అప్పటికే లాయర్ని పెట్టాను. కాంగ్రెస్ పార్టీ వదిలేసింది. కాంగ్రెస్ పార్టీ పరంగా అతను ఎంతో ఉన్నత పదవి నిర్వహించినా కానీ పార్టీ పట్టించుకోలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆ తీరులో ఉంది. నేనే పర్సనల్గా తీసుకొని నేను పట్టించుకుని నేను లాయర్ని పెట్టాను. ఆ లాయర్ కూడా సలీం అని చెప్పి కోడికత్తి కేసులో వాదించిన అతన్ని పెట్టాను. అతను బెయిల్ని, యాంటిసిపేటరీ బెయిల్ని అడ్డుకున్నాడు. అడ్డుకున్న తర్వాత అప్పుడు పోలీసుల్లో చల్లం బిగినయ్యి అప్పటి నుంచి మొదలుపెట్టారు. ఇంకా అప్పుడు వరకు కూడా పోలీసులు, ఇదే ఎస్పీ, డిఎస్పీ వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి మొన్న శనివారమో శుక్రవారమో 2 రోజుల క్రితం నాగార్జున రెడ్డి అని ఈ కేసీ కృష్ణారెడ్డి కొడుకుని బెల్గాంలో బెంగనహల్లిలో అరెస్ట్ చేశారు. తర్వాత నిన్న కృష్ణారెడ్డి వచ్చి లొంగిపోయాడు. అంటే పోలీసు తలుచుకుంటే ఏం చేయగలదు, ఏం చేయదు. కేసుని తిమ్మిని చేయగలదు, బొమ్మని చేయగలదు. ఈ కేసు పెద్ద ఉదాహరణ. క్లియర్గా చంపేసిన సంపత్ కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేయడానికి 1 ఇయర్, ఏడాది క్రితం జరిగిన కేసుని నిన్న మొదటి ముద్దాయిని వాడికి వాడు లొంగిపోతేనే కానీ అరెస్ట్ చేయలేని పోలీసు వ్యవస్థ. చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తూ ఉంటాడు పోలీసుల గురించి. ఎవరి గురించి ఉపయోగిస్తున్నాడు? పాత కేసులు తిరగదోడి అతను దేని మీద ఉపయోగిస్తున్నాడు? అతని యొక్క ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళ మీద, అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ దగ్గర దొంగ కేసులన్నీ పెట్టి వాళ్ళకి పట్టుకోవడానికి ఉపయోగిస్తా అన్నాడు. 5 ఏళ్ళు అయిపోయినాయి. ఆ వంశీ అన్న అతన్ని చూస్తూ ఉంటే జాలేస్తుంది. అతనికి చాలా సిక్ అయిపోయి ఉన్నాడు. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల గురించి మాట్లాడడానికి అర్హత లేదు. ఎందువల్లంటే the way the Chandrababu Naidu doing now, the same way Jaganmohan Reddy already done. Example ఎవరో కాదు, నేనే. ఒక ఎఫ్ఐఆర్ కూడా వేయడానికి లేదని ఎస్ఐ స్టేట్మెంట్ ఇచ్చిన కేసులో నేను 48 రోజులు ఉన్నాను. 48 రోజులు ఎలాగున్నాను? ఎంత అన్యాయం అంటే నాకు high court arrest not to arrest అని చెప్పించి 141 CrPC notice చేయండి. 141 అంటే ఇంకా అరెస్ట్ చేయకూడదే, ఇన్వెస్టిగేషన్ చేయాలి. అయినా అరెస్ట్ చేశారు నన్ను. అరెస్ట్ చేసిన తర్వాత